తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తుపాకులగూడెం గ్రామానికి చెందిన క్రైస్తవ బోధకుడు, విద్యావేత్త, సంఘ సంస్కర్త అయిన గెడ్డం విలియమ్స్ పై అదే గ్రామానికి చెందినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అసత్య ప్రచారం చేస్తూ ఆయన ప్రభుత్వ భూమిని కబ్జా చేశారంటూ ఆయన ప్రతిష్టను దిగజారే విధంగా చేస్తూ ఆయనను బ్లాక్ మెయిలింగ్కి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, తక్షణమే అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని, ఆయనకు రక్షణ కల్పించాలని కోరుతూ తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు పోచవరం, రాగాలపల్లి, తుపాకులగూడెం గ్రామ ప్రజలు, క్రైస్తవ బోధకులు కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. కులమతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న విలియమ్స్ పై ఆయన కుటుంబానికి రక్షణ కల్పించాలని ప్రభుత్వాన్ని ప్రజలు కోరారు.
కొడమంచి సంతోష్ కుమార్. అయితే ఈరోజు కలెక్టరేట్ కార్యాలయానికి వచ్చి మరి పోచవరం గ్రామంలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి సేవా పరిచర్య చేస్తున్నటువంటి బిషప్ డాక్టర్ గెడ్డం విలియమ్స్ గారి యొక్క మరి ప్రాణహాని ఉందని మేమందరము పాస్టర్లు అందరం కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పోచవరం గ్రామంలో ఇరవై గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి కులాలకు మతాలకు అతీతంగా మరి మత మతాన్ని ఎప్పుడు కూడా మత కల్లోలు కానీ మత విద్వేషాలు కానీ రెచ్చగొట్టకుండా తన యొక్క దేవుని సేవతో అందరినీ ప్రేమించాలనే దేవుని యొక్క సంకల్పంతో ఆయన ఆ మూడు గ్రామాల్లో ఉన్నటువంటి పోచవరం, తుపాకులగూడు, రాగోలపల్లి గ్రామాల్లో అందరికీ కూడా ఆయన ప్రార్థన చేస్తూ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే లోగడ మరి కొంతమంది మరి వ్యతిరేకులు వారి కుమారుడైనటువంటి రెండో కుమారుని ఎఫ్రాయిం గారిని పట్టపగలే హత్య చేశారు. అయినా కానీ ఆయన యొక్క మరి ప్రేమ తత్వాన్ని వారు ఉంచి వారు ఎవరి మీద కూడా కంప్లైంట్ ఇవ్వకుండా వారు క్షమించారు. అలాగే ఈ మధ్యన కొన్ని గ్రామాల్లో పీ ఫోర్ పథకం ప్రకారంగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎఫ్రాయిం చారిటబుల్ ట్రస్ట్ అని సంస్థను స్థాపించి లేని ఉన్నటువంటి పేద ప్రజలకు కుల మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండగా మరి వారి మీద ఈ మధ్యన కొంతమంది స్థానిక నాయకులు కొంతమంది విలియమ్స్ గారిని అంటే గిట్టని వాళ్ళు ఏం చేస్తున్నారంటే భూమిని ఆక్రమించుకొని అవన్నీ చెట్లు అవి కొట్టివేసి అక్కడ మత ప్రచారం చేస్తున్నారని ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చారు. అయితే అలాంటి వాటి అన్ని మేము ఖండిస్తున్నాం. వారు అలాంటి ఎటువంటి ఆక్రమించుకునే మనసు ఆయనకు లేదు. ఎప్పుడు కూడా అక్కడ దేవుని యొక్క పరిచర్య చేస్తూ అందరినీ ప్రేమిస్తున్నటువంటి ఆ మరి సేవ పరి తత్పరం కలిగినటువంటి మరి హృదయం కలిగినటువంటి విలియమ్స్ గారికి ప్రాణ రక్షణ కల్పించాలని మేము కలెక్టర్ గారిని కోరుతూ ఈ యొక్క వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కనుక వారు మా అందరికీ ఉపకారి తప్ప ఎవరికి కూడా అపకారి కాదు. కాబట్టి ఆయన అలాంటి ఆయన మీద మరి కొంతమంది స్థానిక నాయకులు దుష్ప్రచారం చేయటం మేము ఖండిస్తున్నాం. కాబట్టి ఏ ఈ విషయంలో మరి విలియమ్స్ గారి పక్షాన మేమందరం కూడా దైవజనులు అందరం కూడా ఉన్నామని తెలియజేస్తూ ఆయన పక్షాన మేము ఉన్నాం. ఆయన ప్రాణహాని ఏదైనా జరిగిన ఆ స్థానిక నాయకులే బాధ్యత వహించవలసిందని మేము గట్టిగా వారికి తెలియజేస్తూ మరి ఈ విషయంలో కలెక్టర్ న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చాము. ఆ విషయంపై ఇక్కడ మీతో మాట్లాడుతున్నాం. Thank you.
Bishop Gadde Williams, Pochavaram, Tallapudi మండలం. ఇరవై ఐదు సంవత్సరాలుగా పోచవరం గ్రామంలో దేవుని సేవకునిగా దేవుని పరిచయం జరిగిస్తున్నాను. ఎప్పుడు ఎటువంటి మత ప్రచారం నేను చేయలేదు. ఇప్పుడు కొంతమంది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నా కుమారుడు రెండో బాబు ఎఫ్రాయిముని పట్టపగలు మూడున్నర ప్రాంతంలో ఇంట్లో హత్య చేశారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మే పద్నాలుగవ తారీఖున. అప్పటి నుండి దేవుని సేవ చేస్తూ నేను నా కుమారుడు పేరు మీద, ఎఫ్రాయిం పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ప్రారంభించి ట్రస్ట్ పేరు మీదుగా పేద ప్రజలకు, రోగులకు, అనేక మంది గుండె బలహీనత రోగాలున్న వారికి సహాయం చేస్తున్నా. ట్రస్ట్ పేరు మీద మా కుటుంబీకులు, మా విశ్వాసులు, మా బంధువులు కొంత కొంత వేసుకుని పేదలకు సహాయం చేస్తున్నా. ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పీ ఫోర్ పథకంలో మా గ్రామాల్లో, కాన్స్టిట్యున్సీలో పేద ప్రజలకు ఆర్థికంగా సహాయం చేస్తూ తలకు రూపాయి వేసుకుని గవర్నమెంట్ హాస్పిటల్ కోవూరికి బాబు ట్రస్ట్ పేరు మీద పదహారు ఆక్సిజన్ సిలిండర్లు స్పాన్సర్ ఇచ్చి, తాళ్ళపూడి గవర్నమెంట్ హాస్పిటల్ అన్నదేవరపేటకి ఏసీలు ఇచ్చి ట్రస్ట్ పేరు మీద మా యొక్క సేవా కార్యక్రమం కొనసాగిస్తున్నాం. ఇది గిట్టిన కొంతమంది బీజేపీ వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తూ పన్నెండు ఎకరాల భూమిని ఆక్రమించుకున్నామని, ఆ కొండపైన యొక్క రెవెన్యూ ల్యాండ్లో చెట్లు నరుక్కుని అన్యాక్రాంతం చేస్తామని ఆరోపణలు తీసుకుని వచ్చి భయభ్రాంతులు చేస్తున్నారు. లోగడ రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం మే పద్నాలుగున నా కుమారుడు ఎఫ్రాయిముని పట్టపగలు ఒకటిన్నర ప్రాంతంలో మర్డర్ చేశారు. అదే ప్లేస్లో నేను నా పెద్ద కుమారుడు ఉంటూ ఉన్నాం. దేవుడు మాకు ఇచ్చిన స్థలంలో షెడ్లు వేసుకుని దేవుని సేవ జరిగిస్తూ ఉన్నాం. ఇప్పుడు నాకు నా పెద్ద కుమారుడు మనష్షేకి ప్రాణహాని ఉన్నదని భయం. కాబట్టి కలెక్టర్ వారి దగ్గరకు వచ్చి మేము అర్జీ పెట్టి ఉన్నాం. గమనించి వారిపై తగు చర్య తీసుకొని మాకు మా ప్రాణరక్షణ కల్పించాలని కోరుకుంటూ ఉన్నాం. ఇప్పుడు మేము బాన్సలు వేసి తిరుగుతున్నామని లేనిపోయిన ఆరోపణలు చేస్తున్నాం. బాన్సర్స్ కాదు, నాతో పనిచేసే పాస్టర్లు, నా సంఘ బిడ్డలు, నా కుటుంబీకులు అందరము కలిసి సోషల్ వర్క్ పేద ప్రజలకు పరిచర్య చేస్తున్నాం. ఎటువంటి మత ప్రచారాలు కానీ ఎటువంటి దుష్ప్రచారాలు కానీ అక్కడ లేవు. అందరూ సమానులే, అందరితో ఉంటాం. ఇక భక్తులు అయ్యప్ప స్వాములు కావచ్చు, గురుస్వాములు కావచ్చు, అనేక మంది వచ్చి దర్శించి ప్రార్థన చేయించుకొని ప్రార్థన చేయించుకొని మా మమ్మల్ని కూడా బ్లెస్ చేసి వాళ్ళు వెళ్తూ ఉంటారు. మేమందరితో కలిసి ఉంటాం, అందరితో ఉంటాం. ఏదైనా సందర్భం జరిగినప్పుడు కూడా హిందూ సందర్భంలో కూడా మేము సహకరిస్తాం, స్పాన్సర్ ఇస్తాం. అక్కడికి వెళ్ళి మేము కూడా భోజనం చేసి అందరితో కలిసి మేము వస్తాం. అందరితో ఉన్నాం, అందరూ మాకు కావాలి. ఎవరైతే మాపై ఇటువంటి అభియోగం చేశారో వారిపై చర్య తీసుకొని మాకు, నా కుమారుడికి, మా సంఘానికి, విశ్వాసుల పాస్టర్లకి రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నాను.